Hi, good morning everyone. My name is Govardhan. I'm an acupuncturist and yoga master. ఈరోజు చెప్పబోతున్న కాన్సెప్ట్ ఏంటంటే neck pain. చాలామంది నెక్ పెయిన్తో బాధపడుతుంటారు. నెక్ పెయిన్తో బాధపడే వాళ్ళకి అంటే మనకి నెక్లో అంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ స్పాండిలైటిస్ కావచ్చు, ఇంకా కొంతమందికి డిస్క్ బల్జ్ కావచ్చు, C three C four compression కావచ్చు, సి ఫైవ్ సిక్స్ కంప్రెషన్స్ కావచ్చు. ఇవన్నీ చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వీటిని రిమూవ్ చేసుకోవడానికి ఆక్యుప్రెషర్లో ఒక మంచి టిప్ చెప్తాను ఈరోజు. ఏంటంటే ఎవరైనా నెక్ పెయిన్తో సఫర్ అవుతున్నప్పుడు, బాగా నెక్ పెయిన్ ఇబ్బంది పెడుతున్నప్పుడు ఏం చేయాలి, అప్పటికప్పుడు వాళ్ళకి రిలీజ్ రావాలి, సో మంచి రిలాక్సేషన్ రావాలంటే ఏం చేయాలో చెప్తాను. ఇది మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. This is the very good acupressure technique for neck pain. See, మీరు ఏం చేయాలంటే ఫస్ట్ నెక్ పెయిన్ బాగా ఉన్నప్పుడు మీరు ఎగ్జాక్ట్గా చూడండి, ఇప్పుడు లొకేషన్ చూడండి, మీ నెక్ పెయిన్ ఇలా వస్తుంది కదా, ఇలా హ్యాండ్స్తో ఇలా తీసుకోండి, నెక్ ఇలా పట్టుకోండి, నెక్ ఇలా పట్టుకొని జస్ట్ మీ మీ హ్యాండ్స్తో ముందుకు పుష్ చేయాలి, హెడ్ని వెనక్కి పుష్ చేయాలి స్లోగా. ఇలా పుష్ చేసి మెల్లగా రిలీజ్ చేయాలి. పుష్ చేసి మెల్లగా రిలీజ్ చేయాలి. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్లో ఏంటంటే జస్ట్ మీరు జస్ట్ ఇలా ఇక్కడ నెక్ పొజిషన్ నుంచి జస్ట్ ఇలా కిందికి రబ్ చేయండి, ఇలా ఇక్కడ నుంచి ఇలా జస్ట్ ఇలా రబ్ చేస్తూ రండి. మరీ ఏమంటే ఫోర్స్తో వద్దు, మామూలుగా మామూలుగా మీరు జస్ట్ ఏమంటే ప్రెజర్, లైట్ ప్రెజర్ అప్లై చేస్తూ ఇలా చేయండి. నెక్స్ట్ ఏంటంటే తంబు ఫింగర్స్ ఉన్నాయి కదా, రెండు తంబు ఫింగర్స్ ఉన్నాయి కదా, తంబు ఫింగర్స్ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసి మెల్లగా ఇక్కడ దాకా ఇక్కడ దాకా ప్రెజర్ ఇవ్వండి. తంబు ఫింగర్లో, ఎస్పెషల్లీ తంబు ఫింగర్లో ఇలా తిప్పుతూ ఉండండి, క్లాక్ వైజ్లో, యాంటీ క్లాక్ వైజ్లో, clock wise, anti clock wise. ఇక్కడ నుంచి ఈ ఈ వేలు మొత్తం మసాజ్ లాగా చేయాలి ఇలా. సేమ్ ఈ ఫింగర్ కూడా అలాగే చేయాలి. ఈ ఫింగర్ని కూడా clock wise, anti clock wise చేస్తూ మసాజ్ చేయండి డీప్గా. ఈ ఫింగర్ని మసాజ్ చేయండి. ఇలా మీరు ఒక్కొక్క ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చేస్తే చాలు, మీకు నెక్ పెయిన్ అప్పటికప్పుడు రిలీఫ్ అనిపిస్తుంది, చాలా బెటర్మెంట్ ఫీల్ అవుతారు. Thank you.